హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియోలో షుగర్ లేకుండా, ఎగ్ లేకుండా చాక్లెట్ బనానా బ్రౌనీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా చేసి పెట్టేయచ్చు. ఫస్ట్ అయితే ఒక బనానాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బనానాని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు ఫ్రెష్ కర్డ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీని బట్టి బనానాస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పే తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్కి ఒక బనానా తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే క్వాంటిటీస్ని పెంచుకోవచ్చు. ఒక కప్ పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్ వరకు స్వీట్నెస్ కోసం ఇక్కడ ఖర్జూరం యాడ్ చేస్తున్నాను. గింజలు తీసేసి యాడ్ చేసుకున్నాను. ఒక 2 డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అన్నిటిని ఇలా ఫైన్గా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి బ్రౌనీ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా జల్లించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొత్తం అన్నింటిని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, బనానా ఖర్జూరం పేస్ట్, దాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఎగ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు యాడ్ చేశాను కదా, పెరుగు ప్లేస్లో ఎగ్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే డేట్స్ యాడ్ చేశాను కదా ఖర్జూరం, వాటి ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను కదా, వెనిలా ఎసెన్స్ ప్లేస్లో మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వరకు పాలని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ పాలు క్వాంటిటీ ఏంటంటే పిండి కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న గ్లాస్కి హాఫ్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. మనకు వంటకు యూజ్ చేసేది ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది బ్రౌనీకి. ఇప్పుడు బ్రౌనీ కుక్ చేయడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. ఇక్కడ నేను కేక్ బేక్ చేసే గిన్నె తీసుకున్నాను. మీరు ఏదైనా బాక్స్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. పైనుంచి గోధుమ పిండిని కూడా చల్లేసుకొని మొత్తం అంతా స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం బ్రౌనీ చేసేటప్పుడు ఈజీగా బయటకు వస్తుంది అనమాట. మీరు కావాలంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. మా దగ్గర లేదు కాబట్టి ఆయిల్ గోధుమ పిండి యాడ్ చేశాను. తర్వాత మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని యాడ్ చేసేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు ఇంకా బాదంని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఇంకా వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని ముందే ప్రీ హీట్ చేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకున్న తర్వాతే ఈ గిన్నెను పెట్టుకోవాలి. అప్పుడు బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి మనకి బ్రౌనీ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత ఒక నైఫ్ని కానీ ఒక ఫోర్క్ స్పూన్ కానీ ఇలా తీసుకొని డిప్ చేసి చూస్తే అంటుకోకుండా ఉంటే మనకి బ్రౌనీ రెడీ అయిపోయినట్టే. కంప్లీట్గా చల్లారిపోవాలి. అప్పుడు నైఫ్తో ఇలా ఎడ్జెస్ని మొత్తం ఇలా కట్ చేసుకొని తర్వాత టర్న్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు టర్న్ చేస్తే సరిగా రాదు, ముక్కలైపోతుంది. సో కంప్లీట్గా చల్లారిన తర్వాతే టర్న్ చేస్తున్నాను.
మనం ఆయిల్ ఇంకా పిండి వేసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. నేను అసలు వస్తుందా రాదా అని చెక్ చేస్తున్నాను అనమాట. బాగానే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎందులో సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ని దీని మీద పెట్టేసుకొని టర్న్ చేసుకోవాలి. మనకి బ్రౌనీ ఈజీగా వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు బ్రౌనీ జనరల్గా అయితే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటాం కదా, సో దానికోసమని నేను రౌండ్ గిన్నె యూస్ చేశాను కాబట్టి చుట్టూ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత స్క్వేర్ షేప్ వస్తుంది కాబట్టి ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకోవచ్చు అని చెప్పి, కావాలంటే ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి బ్రౌనీ చూడటానికి స్క్వేర్స్లా కనిపిస్తుంది కదా, సో దానికోసం అని చెప్పి ఎడ్జెస్ని కట్ చేసాను అనమాట. బ్రౌనీ అయితే బాగా కుక్ అయింది. మా పిల్లలు అయితే వెయిటింగ్ అనమాట బ్రౌనీ తినడానికి. సో చేస్తున్నప్పటి నుంచి నా పక్కనే ఉన్నారు కదా, ఎప్పుడు అవుతుందని వెయిటింగ్ అనమాట. సో కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అందులోనూ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చాక్లెట్ ఫ్లేవర్ లాగా, అందుకని మా వాళ్ళు ఎక్సైట్మెంట్తో ఎదురు చూసారనమాట. ఫస్ట్ అసలు ఎలా వచ్చిందని చెప్పి నేను టేస్ట్ చేశాను, బాగుంది. తర్వాత మా పిల్లలకి ఇచ్చానమాట, వాళ్ళకి కూడా నచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.